హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. నా చేయి చూసారా ఎలా ఉందో? వీడియోస్ కోసం, ఎడిటింగ్ కోసం ఫోన్ పట్టుకుని పట్టుకుని ఇలా చేతికి నీటి బుడగల్లాగా వచ్చేస్తున్నాయి. ఎక్కువసేపు లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటాం కదా ఫోను, సో ఇలా నీటి బుడగల్లాగా వచ్చేస్తున్నాయి హ్యాండ్స్కి.
ఇది
ఇది ఫస్ట్లో స్టార్టింగ్లో వచ్చింది, దీని తర్వాత ఇంకా ఒక ఐదు ఆరు వరకు వచ్చాయి. నేను పని చేసుకుంటున్నప్పుడు ఈ నీటి బుడగ చితికిపోయి లోపల ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది.
నేను అప్పటి
అప్పటి నుండి ఎంత నొప్పి వస్తుందో, పైన పొపర తీద్దామంటే చాలా నొప్పిగా ఉంది, అందుకే అలాగే ఉంచేసా.
అండ్
అండ్ ఇవి జున్ను పాలు, అమ్మ వాళ్ళకి గేదె ఈనిందనమాట. సో అమ్మ జున్ను పాలు పంపించింది నా కోసం.
అరం
లీటర్ బాటిల్లోవి జున్ను పాలు, పెద్ద బాటిల్లో టూ డేస్ జున్ను పాలు తీసిన తర్వాత తీస్తాం కదా ఆ పాలు.
మో ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ నాకే పంపించింది, తీసి నిన్న నైట్ పంపించింది. మేము స్వయంగా పంట పండించుకుని ఆ వడ్డీని స్టోర్ చేసుకుని అవి కావలసినప్పుడు బియ్యం కింద ఆడించుకుని ఆ బియ్యమే మేము ఇంట్లో తింటాం.
చింది ఈ
ఈసారి పంటవి ఫస్ట్ ఫస్ట్ ఆడించిన బియ్యం ఇవి. వీడియోస్ కోసం కొంచెం లుక్ గా కనిపించాలి కదా, సో అందుకోసం బయట ప్యాకెట్ బియ్యం తెచ్చి వండుతాను.
ఇన్
ఇంట్లో మాత్రం ఇవే తింటాం ఎప్పుడూ కూడా. అమ్మమ్మ నాకు చెప్పేది, ఎప్పుడు కొత్త బియ్యం ఆడిచ్చినా సరే కంపల్సరీ ఫస్ట్ ఫస్ట్ సేరన్నం నువ్వే వండాలి అని చెప్పేది. ఎప్పుడు నేనే వండుతా. అమ్మ కూడా చెప్పింది, గేదె ఈనింది కదా సేరాన్నం వండమ్మ మొదటి పాలుతో అని చెప్పింది.
ఆ
సరే రెండు కలిసి వచ్చినాయి కదా, కొత్త బియ్యం అలాగే ముందు తీసిన పాలు, ఈ రెండాటితో కలిపి సేరాన్నం అయితే వండుతున్నా.
సరే ఎక్
ఎక్కువగా కాదు కొంచెమే వండుతున్నా, సాంప్రదాయానికి వండానన్న పేరుకి వండుతున్నా అంతే.
తే
పాలు మరిగిన తర్వాత బియ్యం కడిగేసి అందులో వేసి బియ్యం అయితే ఉడకనిచ్చాను కాసేపు.
పు
తర్వాత నెయ్యిలో జీడిపప్పు అలాగే కిస్మిస్ వేయించుకుంటున్నా.
నేను
నెయ్యి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. మాక్సిమం ఏమైనా సరే నా చేతులతో నేనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను.
ఇక
ఇక్కడ రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది.
రైస్
రైస్ పాలల్లో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఆడిచ్చిన బియ్యం కదా, సో ఎక్కువ టైం పడుతుంది.
తర్వాత
తర్వాత కొంచెం నెయ్యి వేసి కిస్మిస్ అలాగే జీడిపప్పు వేయించుకున్నాం కదా, అది కూడా వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుని అప్పుడు బెల్లం వేసి మిక్స్ చేస్తాం.
తున్నా
గ్యాస్ ఆఫ్ చేయకుండా బెల్లం వేస్తే సేరన్నం మొత్తం ఇరిగిపోతుంది. సో అందుకే గ్యాస్ ఆఫ్ చేసి అప్పుడు బెల్లం వేసుకో. మీకు ఒక సీక్రెట్ చెప్పనా, నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం, ప్రాణం అనమాట.
కోవాలి
లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో చెప్పాను, వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది సేరాన్నంలో ఎంత నెయ్యి వేసి.
నేను
నేను తినేది టూ స్పూన్స్ మాత్రమే, కాకపోతే నెయ్యి మాత్రం హెవీగా ఉండాలి, ఎందుకో తెలియదు, చాలా ఇష్టం నాకు.
తాను
అండ్ ముందుగా దేవుడికి నైవేద్యం కోసం తీస్తున్నా, తర్వాత మా తాతయ్య కోసం ఇంకో బౌల్లోకి తీస్తున్నా.
అండ్ తా మా
ఇంట్లో నేను ఏం వండుకున్నా ఖచ్చితంగా తాతయ్యకి సపరేట్గా తీసి తర్వాత మేము తింటాం.
టామ్
తర్వాత పిల్లలందరికీ కూడా ఒక్కొక్క బౌల్లో వేస్తున్నా. వాళ్ళు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారన్నమాట, మా పిన్ని ఎప్పుడు ఇస్తుంది, ఎప్పుడు తినాలి ఏంటి అని. అంటే నా సేరాన్నం ఈగలకు కూడా బాగా నచ్చినట్టుంది, చుట్టూ ఈగలు ముగ్గిపోయాయి.
నేను
ఏమో లైటింగ్ సరిపోవట్లేదని వీళ్ళందరినీ బయట కూర్చోబెట్టాను. తీరా చూస్తే మొత్తం ఈగలు అనమాట. ఇలా ఇసురుతున్నాను వాళ్ళకి. అంటే మనకి సేరాన్నం స్వీట్గా ఉంటది కదా, మొత్తం ఈగలు వచ్చేసి పాపం అలాగే పిల్లలు తినేసారు.
కి ఇకు
మన సేరాన్నం అయితే అబ్బా అసలు ఎంత బాగుందో. నేను టూ స్పూన్స్ అంటే టూ స్పూన్స్ తిన్నాను అంతే. అసలు నాకు ఎంత బాగా నచ్చిందో.
వాళ్ళ
వాళ్ళకి కడుపు నిండా పెట్టేశాను. వాళ్ళు ఎంత కావాలంటే అంత తినేయమన్నాను.
పిల్లలు
కన్నా ఎక్కువ చెప్పండి, వాళ్ళకి కావాల్సినంత వాళ్ళు ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది.
పాపం
పిల్లలకి ఒక పక్క ఉడికొచ్చేస్తుంది, ఒక పక్క ఏమో ఈగలు.
వాళ్ళకి
బాగా నచ్చిందంట, అడిగి మరీ వేయించుకుంటున్నారు. అబ్బాయి ఎంత బాగా చేసావు పిన్ని, ఎంత బాగా చేసావు మమ్మీ అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడే
కాదండి, ఎప్పుడైనా సరే కొత్త బియ్యం ఆడిచ్చిన వెంటనే సీరాన్నం వండుతాను ముందు, తర్వాత రైస్కి వండుకుంటాను.
వీటం
వీడియోస్లో రైస్తో ఏదైనా ఐటమ్ చేసినప్పుడు ఈ రైస్ పెడితే బాగోదు కదా, చూడడానికి బాగా కనిపించదు. అందుకే ప్యాకెట్ బియ్యం బయట నుంచి టూ కేజెస్ ఫైవ్ కేజెస్ అలా తెచ్చుకుని స్టోర్ చేసి పెట్టుకుంటా. అవి వీడియోస్ అప్పుడు మాత్రమే వండి వీడియోలో చూపిస్తాను అంతే.
తే
నార్మల్గా అయితే మేము తినేది ఈ రైసే, ఎప్పుడు ఇదే తింటాం.
అండ్
తర్వాత సేరాన్నం అయితే వండుకుని తినేసాం. మరి అసలైంది వండుకోవాలి కదా, అదే జున్ను. జున్ను అయితే వండుతున్నా. అప్పుడు జున్ను పాలు మొదటి రోజు తీసిన పాలే మొదటగా తీస్తాం కదా, ఆ పాలు ఎన్నో కాదు, ఒక గ్లాస్ పాలు అయితే వేసుకున్న మిగతా ఫ్రిడ్జ్లో పెడతాం.
ఈ అవి
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు.
చు
తర్వాత నార్మల్ పాలు కూడా వేస్తున్నా. అయ్యే లేగడ పాలు అంటారు కదా, చాలామంది తాగరు. మేమైతే అదేం పట్టించుకోం, ఏదన్నా సరే తాగేస్తాం, తినేస్తాం.
తం
లేగడ పాలు రొంప పడుతుంది, వాతం చేస్తుంది అలాగే ఇలాగ అని అంటారు, కానీ మాకైతే అదేం ఉండదు. మేము పిల్లలకు కూడా పట్టించేస్తాం, మేము తాగేస్తాం, మాకు అటువంటిది ఏమి ఉండదు.
తరు
తర్వాత నేను జున్ను బెల్లంతో చేస్తున్నా. బెల్లం కూడా కోరేసుకుని పెట్టుకున్నా, అవి కూడా ఇందులో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేస్తున్నా.
ఒక
గ్లాస్ జున్ను పాలకి అర లీటర్ నార్మల్ పాలు అయితే కలుపుకున్నా.
మన
మనకి జున్నులోకి మిరియాలు కూడా కావాలి కదా, మిరియాలు అయితే ఈ రోట్లో ఇలా దంచేసుకుని పక్కన పెట్టుకున్నాను.
అండ్
నేను వంటల్లో అంత స్పెషలిస్ట్ ఏం కాదు, నాకు కొంచెం డౌట్ అనమాట జున్ను సరిగ్గా అవుద్దో లేదో అని. అందుకే ఒక బుడ్డి గ్లాసులో జున్ను పాలు వేసి ఒకసారి ట్రయల్ వేద్దాం అనుకున్నా. అంటే ఈ చిన్న గ్లాస్తో ఉడకబెట్టి చూస్తాను, జున్ను బాగా వస్తే కనుక ఓకే, జున్ను సరిగ్గా రాకపోతే నెక్స్ట్ ఇంకా జున్ను పాలు కలుపుకుందాం అన్నట్టుగా నా ఉద్దేశం.
ఐ
అయితే చిన్న గ్లాసులో జున్ను పర్ఫెక్ట్గా వచ్చింది. సరే ఇంక మనం ఏమీ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, తీపి కానీ అన్నీ సరిపోయిందనమాట. అందుకోసమే ఇలా ఈ గ్లాసులో ఒక లోటాలో ఒక గిన్నెలో వేసి అయితే ఇంకా ఉడికిచ్చేసుకుందామని అయితే రెడీ చేసుకుంటున్నా. నెక్స్ట్ దీనిపైన మిరియాల పొడి కూడా వేస్తున్నా. మిరియాల పొడి చాలా మంచిదండి, కాకపోతే అందరూ తినడానికి ఇష్టపడరు.
కాక
ఈ జున్ను పాలలో ఇలా పైన మిరియాలు వేసుకుంటా టేస్ట్ జున్ను మొత్తం వస్తుందన్నమాట. తర్వాత ఒక ఇడ్లీ పాత్రలో ఇలా వాటర్ పోసుకుని అందులో పెట్టేసి ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకుంటున్నా.
నా
జున్ను ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా నైఫ్ పెట్టి చూస్తున్నా. నైఫ్కి ఏమీ అంటుకోకపోతే జున్ను ఉడికిపోయినట్టే, మనం బయటకు తీసేసుకోవచ్చు.
చు
తర్వాత అదే పాత్రలో ఇంకొన్ని వాటర్ పోసి ఈ లోటా గ్లాసు ఉంది కదా, ఇవి కూడా పెట్టేసుకుని ఉడికించుకున్నా.
ఇవి
ఇవి కూడా బాగా ఉడికిపోయింది చూడండి. నైఫ్కి అసలు ఏమాత్రం అంటుకోవట్లేదు. మనకి లూజ్గా ఉన్నట్టు కనిపించింది కదా, చల్లారితే ఇలా గట్టిగా అయిపోతుంది అనమాట.
ఇందాక లేదు.
ఉడుకుతున్నప్పుడు అలాగే పలచగా ఉన్నట్టు అనిపిస్తుంది.
కొంచెం చల్లారిన తర్వాత ఇలా గట్టిగా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో జున్ను చూడడానికి.
అండ్
బెల్లంతోటే కాదు, మనకి జున్ను షుగర్తో కూడా చేసుకోవచ్చు. అదైతే ఇంకా బాగుంటుంది. నాకు షుగర్తో చేసిన జున్ను అంటే చాలా ఇష్టం. బెల్లంతో చేసింది కూడా ఇష్టం లేండి, అంటే షుగర్తో చేసింది ఇంకా ఎక్కువగా ఇష్టం. పిల్లలకి జున్ను పెట్టకూడదు అలాగే ఇలాగా అంటారు. అసలు అవి ఏం పట్టించుకోకుండా హ్యాపీగా అన్నీ తినేయచ్చు, ఏం కాదు అలాగే చెప్తారు పెద్దలు. నేనైతే పిల్లలకు పెట్టేసాను, హ్యాపీగా వాళ్ళు తిన్నారు, ఏమీ లేదు.
నాకు
మొన్న రీసెంట్గా టైఫాయిడ్ జ్వరం వచ్చింది, టూ మంత్స్ అవుతుంది. అయినా సరే నేను కూడా తిన్నాను. నాతో చెప్పారనమాట. అంటే అమ్మమ్మ చెప్పింది, నువ్వు సిక్స్ మంత్స్ వరకు జున్ను తినకూడదు తినకు అని చెప్పింది. మనం అటువంటి అటువంటి ఏం పట్టించుకోం, హ్యాపీగా తినేసాం, ఏమి కాల, చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
అండ్ నేను.
వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.